అందరికీ నమస్కారం అండి. మన దేశంలో ప్రాచీనమైన దేవాలయాలు ఎన్నో ఉన్నప్పటికీ ప్రతి ఆలయానికి ఎన్నో ఏళ్ల చరిత్ర, విశిష్టత ఉంటుంది. దాదాపు అన్ని దేవాలయాల్లో నిత్యం పూజలు, అర్చనలు జరుగుతుంటాయి. కానీ ఒక ఆలయాన్ని ఏడాదికి ఒకసారి అంటే దీపావళికి ముందు మాత్రమే తెరుస్తారు. ఆలయం తెరిచి పన్నెండు రోజులు అయ్యాక గర్భగుడిలోని పూలు, నేతితో పెట్టిన దీపం నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించి ఆ తరువాత తలుపులు మూసేస్తారు. మళ్ళీ ఏడాది తర్వాత తలుపులు తెరిచే నాటికి కూడా ఆ దీపం కొండెక్కకుండా అలాగే ఉంటుందని ఇలా ఎన్నో మహిమలున్న ఈ ఆలయం గురించి తెలుసుకుందాము. కర్ణాటక రాష్ట్రంలోని హసన్ జిల్లాలోని హాసనాంబాదేవి అమ్మవారి కొలువై ఉన్నారు. ఈ ఆలయ జాతర మహోత్సవాలను దీపావళికి ముందు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. హాసన నగర ఆదిదేవతగా హాసనాంబాదేవిని భక్తులు పూజిస్తారు. మూడు రాళ్ల రూపంలో కొలువైన హాసనాంబాదేవి చిరునవ్వులు చిందిస్తూ పన్నెండు రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తారు. ఈ సంవత్సరం తొమ్మిది రోజులు మాత్రమే అమ్మవారిని దర్శించుకునేందుకు అవకాశం ఉందని, అయితే ఉత్సవాల సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే తమ కష్టాలన్నీ తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఏటా ఆశ్వేజ మాసం పూర్ణిమ అనంతరం వచ్చే మొదటి గురువారం హాసనాంబ ఆలయం తలుపులు తెరుస్తారు. దేవత ఇక్కడ ఉండడం వల్లే ఈ జిల్లాకు హాసన్ అనే పేరు కూడా వచ్చిందని భక్తులు భావిస్తారు. హాసనాంబ ఆలయం తలుపులు తెరిచి ఉత్సవాలు చేసిన తరువాత చివరి రోజున అమ్మవారికి పూలు, నేతి దీపం, ప్రసాదంతో నైవేద్యం సమర్పించి ఆ తర్వాత ప్రత్యేక ఆచారాల ప్రకారం ఆలయాన్ని మూసివేస్తారు. ఏడాది తర్వాత మళ్ళీ తలుపులు తెరిచే నాటికి కూడా ఆ ఆలయంలో ఆ దీపం కొండెక్కకుండా అలాగే ఉంటుందని, అదేవిధంగా పూలు కూడా మొదటి రోజు ఉంచినట్లుగానే తాజాగా కనిపిస్తాయని, అమ్మవారికి సమర్పించే నైవేద్యం కూడా ఏ మాత్రం పాడవకుండా ఉండటం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత అని చెబుతారు. ఈ ఆలయాన్ని పన్నెండవ శతాబ్దంలో కట్టారని చరిత్ర ద్వారా తెలుస్తూ ఉన్నాయి. స్థల పురాణం ప్రకారం అంధకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ కోసం తపస్సు చేస్తూ ఉండగా బ్రహ్మ ప్రత్యక్షం అవ్వడంతో తనకు మరణం లేకుండా ఉండేలా వరం ఇవ్వమంటాడు. ఆ వరం వల్ల ప్రపంచాన్ని అల్లకల్లోలం చేయడం మొదలు పెడతాడు.
ఇది తెలిసిన శివుడు యోగేశ్వరి అనే శక్తిని సృష్టించి ఆ శక్తి బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అనే సప్త మాత్రికలతో కలిసి ఆ రాక్షసుణ్ణి నాశనం చేస్తుంది. ఆ తర్వాత సప్త మాత్రికలు కాశీ వెళ్లే ప్రయత్నంలో ఈ హాసన్కి చేరుకుంటారు. ఈ చోటు ఎంతో నచ్చడంతో మహేశ్వరి, వైష్ణవి, కౌమారి ఈ దేవాలయం ఉన్న ప్రాంతంలోనే ఓ కొండలో మమేకమైతే మరో ముగ్గురు దేవతలు దేవగిరి హోండ అనే ప్రాంతంలో ఉండిపోతారు. బ్రహ్మి మాత్రం కెంచమన్ హొస్కోట పొలిమేర్లలో ఉందని చెబుతారు. అలా అప్పటి నుంచి ఈ గుడిలో అమ్మవారు మూడు రాళ్ల రూపంలో కొలువై భక్తులకు దర్శనమిస్తూ ఉన్నారు. అమ్మవారు ఇక్కడ నవ్వుతూ ఉండటం వల్ల ఆమెను హసనాంబ దేవిగా పిలుస్తారు. అయితే అమ్మ ఇక్కడ వెలసిన కొన్నాళ్లకు ఓ భక్తుడికి కలలో కనిపించి తనని సంవత్సరానికి ఒకసారి కొన్ని రోజులు మాత్రమే పూజించాలని చెప్పారని, అందుకే అప్పటి నుంచి అదే ఓ ఆచారంలా కొనసాగిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు చెబుతూ ఉన్నారు. ఈ గుడికి సంబంధించి మరో కథనం ప్రకారం ఓ అమ్మవారి భక్తురాలిని ఆమె అత్త చిత్రహింసలకు గురిచేసేదని, అలా ఓ రోజు ఆ కోడలు గుడికి వచ్చినప్పుడు అలాగే బాధ పెట్టడంతో అమ్మకు కోపం వచ్చి ఆ అత్తను రాయిలా మార్చేసిందని, ఇప్పటికీ ఆ రాయి దేవాలయంలోనే ఉందని అంటారు. ఏడాదికోసారి మిల్లీమీటర్ చొప్పున జరిగే రాయి ఆ రాయిని చేరుకున్నప్పుడు కలియుగం అంతమవుతుందనేదే భక్తుల విశ్వాసం. అదేవిధంగా మరోసారి నలుగురు దొంగలు ఈ గుడిలోని అమ్మవారి నగలు దొంగిలించేందుకు వచ్చి రాళ్లుగా మారిపోయారని, ఆ రాళ్లను కూడా స్థానికంగా ఉండే కల్లప్ప ఆలయంలో చూడవచ్చని అంటారు. ఈ ఆలయాన్ని ఆశ్వేజ మాసంలోని పౌర్ణమి తర్వాత వచ్చే మొదటి గురువారం నాడు తెరిచి బలిపాడ్యమి మర్నాడు సాంప్రదాయం ప్రకారం అమ్మవారికి నైవేద్యం, పూలు, దీపం, ధూపం సమర్పించి మూసివేస్తారు. దేవాలయాన్ని తెరిచిన రెండో రోజు నుంచి అమ్మను దర్శించుకునేందుకు వేలాది మంది భక్తులు తరలివస్తారు. ఆలయం తెరిచిన సమయంలో ఇక్కడ జరిగే నిత్య పూజల్ని చూసేందుకు రెండు కళ్ళు చాలవని అంటారు. ఈ గుడి ప్రారంభంలో సిద్ధేశ్వర స్వామి గుడి కూడా ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ నూట ఒక్క శివలింగాలు కూడా దర్శించుకోవచ్చు.
కర్ణాటకలోని హసన్ జిల్లాలోని ఈ ఆలయం ఎంతో విశిష్టతకు, ఎంతో మహిమకు నెలవు అని అంటారు. ఆశ్వేజ మాసంలో దీపావళికి ముందు మాత్రమే తెరిచి ఉన్న ఈ దేవాలయాన్ని ఆ తల్లి యొక్క కృప మనందరి మీద ఉండాలని కోరుకుందాము. ఓం శ్రీ మాత్రే నమః. ఓం నమ శివాయ. గోవింద హరి గోవింద.